హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదండి వినాయకుడు. ఇవన్నీ మట్టి వినాయకుడు అండి, అచ్చు బొమ్మలు కాదు, సొంతంగా ఇవి తయారు చేస్తారు చూసి, అచ్చు బొమ్మలు కాదు. మనం మట్టి బొమ్మతో మనం విఘ్నేశ్వరుని ఆరాధిస్తే మనకి మన కోరికలు ఏవైనా ఉన్నా నెరవేరుతాయి. ప్లాస్టర్ థెరపీ వినాయకుడు మనం పూజించకూడదండి, మట్టి బొమ్మతో మనం పూజిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో కానీ చిన్న వినాయకుడిని కానీ పెట్టుకోవాలనుకుంటే చిన్న వినాయకుడు చిన్నది పెట్టుకోవచ్చండి. పెద్ద వినాయకుడు కానీ పెట్టుకోకూడదు, చిన్న వినాయకుడే పెట్టుకోవాలి ఇంట్లో దేవుడి గదిలో ఏదో మూల. చూడండి చిన్న వినాయకుడు మట్టిది. ఇవన్నీ కలర్స్ వేస్తే చాలా బాగుంటాయి. వేస్తారు, ఇంక టైం ఉంది కదండి. వినాయక చవితి రెండు నెలల ముందు ఈ విఘ్నేశ్వరులన్నీ తయారు చేస్తారండి ఫ్యామిలీ అందరు కలిపి. ఇక్కడ చాలానే ఉన్నాయి షాపులు.
అక్కెళ్ళి తేజ అక్కెళ్ళ ఇంటికి వెళ్ళింది. దగ్గరలో రెండు ఉంటాయి.
ఇవన్నీ కూడా అచ్చు బొమ్మలు కాదండి, అన్నీ కూడా సొంతంగా చేత్తోనే తయారు చేసినవి.
చికెన్.
ఇంకా లోనకెళ్తే లోపల ఉన్నాయి.
పెట్టేస్తుంది.
మనిషి ముఖం 5 రూపాయలు షాపులు. చూడండి, చూశారు కదండి విఘ్నేశ్వరుని రకరకాల మూర్తులతో రకరకాల మంచి మంచి మోడల్స్లో ఉన్నాయి. హంస మీద కూడా వినాయకుడు. చూసారు కదండి వినాయకులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి. వీటికి రంగులు వేస్తే మరింత బాగుంటాయి. ఇవి చేత్తోనే చేస్తారండి విఘ్నేశ్వరులన్నీ కూడా. మనం మట్టి బొమ్మతో పూజిస్తే మట్టి బొమ్మ వినాయకుళ్ళే మంచివండి పూజిస్తే. అచ్చు బొమ్మలు మనం పూజించకూడదు. ప్లాస్టర్ థెరపీ మాత్రం మీరు వాడకండి. చూడండి హంస మీద వినాయకుడు, అక్కడ లింగం పక్కన ఉంది శివుడు, శివలింగం పక్కన వినాయకుడు. చూడండి లక్ష్మీదేవి వినాయకుడు.
సడా పేదల కూర
చూశారు కదండి వినాయకులన్నీ. వినాయక చవితి 2 నెలలు ముందు ఈ బొమ్మలన్నీ తయారు చేస్తారండి. ఇవన్నీ కూడా చాలామంది కష్టపడతారు, ఒకరి వల్ల కాదు. చూడండి ఈ గణపతి, ఇది ఒక 7 అడుగులు ఉంటుంది ఇక్కడ ఈ బొమ్మ.
చూసారు కదండి, వినాయకుళ్ళు రకరకాల మోడల్స్. ఇవన్నీ 6 అడుగులు 7 అడుగుల వరకు ఉంటాయి వినాయకులు. చూసారు కదండి, వినాయకుడు ఇంకా తయారు చేస్తున్నారు. అది లింగం పక్క వినాయకుడు. హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి సందర్భంగా ఇక్కడ మన శ్రీకాకుళంలో మేదరీధిలో శ్రీ విఘ్నేశ్వరులు. చూసారు కదండి, విఘ్నేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు ఇరువైపులా ఉన్నారు. అలాగే కలర్స్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. కలర్స్ తీసేటప్పుడు మళ్ళీ వస్తాను, ఇవన్నీ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మట్టి బొమ్మ చేసినప్పుడు ఇలా పగిలిపోతాయి. మళ్ళీ ఇవి క్లియర్ చేస్తారు. అది గట్టిగా అయినప్పుడు ఇలా ఇరిగిపోతాయి.